పుట్టగొడుగులు ఆరోగ్యానికి మేలు చేసే ఔషధాలు, మాంసాహారానికి ఏమాత్రం తీసిపోవు. వీటిలో పోషక పదార్థాలు, మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉండటంతో చాలా మంది రైతులు, నిరుద్యోగులు పుట్టగొడుగుల పెంపకానికి ఆసక్తి చూపుతున్నారు. అలాంటి రైతులకు పుట్టగొడుగుల పెంపకం, మార్కెటింగ్ తదితర అంశాలపై రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లాలో శిక్షణా కార్యక్రమం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి రైతులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఆహారంలో ప్రత్యేకమైనవి పుట్టగొడుగులు. రక్తపోటు నియంత్రించడంలో, బరువు తగ్గించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. ఆరోగ్యాన్ని పెంచే పుట్టగొడుగుల సాగువైపు రైతులు, ఇంటి పట్టున ఉండే మహిళలు, నిరుద్యోగులు మొగ్గు చూపుతున్నారు. అలాంటి రైతులకు పుట్టగొడుగుల పెంపకంపై రైతునేస్తం ఫౌండేషన్ అవగాహన కల్పిస్తోంది. గుంటూరు వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో ఇప్పటికే పుట్టగొడుగులు పెంచుతున్న రైతులు తోటివారితో వారి అనుభవాలను పంచుకున్నారు. ఈ పరిశ్రమ తమకు మంచి ఆదాయ వనరుగా మారుతోందని, పుట్టగొడుగుల సాగుకి పెట్టుబడి, శ్రమ తక్కువేనని అభిప్రాయం వ్యక్తం చేశారు.
గత 7 సంవత్సరాలుగా రాజమండ్రిలో మష్రూమ్ కల్టివేషన్ అనేది చేస్తున్నాను. కల్టివేషన్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని సమస్యలు అనేవి ఫేస్ చేశాను. కల్టివేషన్ మీద అన్ని యూనివర్సిటీలో ట్రైనింగ్స్ తీసుకోవడం, గ్రోయర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని కొంతవరకు నేను నేర్చుకోవడం, దాంతో ఇప్పుడు నేను కల్టివేషన్ లో మంచిగా రాణించడం జరుగుతుంది. మన ఏపీలో కల్టివేట్ చేయడానికి అనుకూలమైన మష్రూమ్ ఏంటంటే మిల్కీ. అయితే ఇది వచ్చేసరికి ఏంటంటే హై టెంపరేచర్ పుట్టగొడుగు అని చెప్తాము. దీని టెంపరేచర్ వచ్చి 28-36 డిగ్రీల వరకు ఉంటుంది. ఒక్కొక్క సీజన్ లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ 365 డేస్ కూడా కల్టివేషన్ అనేది చేసుకోవచ్చు. మష్రూమ్ మనం కల్టివేట్ చేయడానికి ప్రధానంగా స్పాన్ అండి, అంటే ఫంగస్ ఉండాలి. రెండోది సబ్స్ట్రాట్, గడ్డి తీసుకుంటాము. ఈ రెండింటితోటి మనం కల్టివేషన్ అనేది చేయడం జరుగుతుంది. కల్టివేషన్ ప్రాసెస్ లో ఏంటంటే బాయిలింగ్ మెథడ్ అనేది మనకి మంచి రిజల్ట్ అనేది తీసుకొస్తుంది. పుట్టగొడుగు రావడానికి పట్టే టైం 35 నుంచి 36 రోజులు. వెంటిలేషన్స్ కరెక్ట్ గా ఇవ్వగలిగితే మనం అనుకున్నంత దిగుబడి సాధించవచ్చు. మిల్కీ మష్రూమ్ కి చాలా మంచి డిమాండ్ ఉందండి. అయితే గ్రోయర్స్ అంటే ప్రొడక్షన్ అయితే చాలా తక్కువ ఉంది, కానీ మార్కెటింగ్ చాలా ఎక్కువగా ఉంది.
పుట్టగొడుగుల పెంపకం చాలా సులువైనప్పటికీ పెంచే పద్ధతులు తెలియకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శిక్షణా కార్యక్రమం ద్వారా పెంపకం తదితర అంశాలపై అవగాహన వచ్చిందని తరగతులకు హాజరైన రైతులు చెబుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని కోరుతున్నారు.
రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళు పుట్టగొడుగుల మీద శిక్షణా కార్యక్రమం జరుగుతుంటే ఆ క్లాస్ వినటానికి వచ్చామండి. ఉషారాయణ గారు అద్భుతంగా దాని తయారీ విధానాలు అన్ని బాగానే చెప్పారు. ఈ పుట్టగొడుగుల పెంపకం వ్యవసాయానికి అనుబంధ రంగంగా ఇది ఉపయోగపడుతుంది. దీన్ని గనక ఆచరిస్తే కొంతవరకు లబ్ధి పొందగలుగుతారు రైతులు. దీనిలో పోషక విలువలు అపారంగా ఉన్నాయండి. పుట్టగొడుగులు గనక ఆహారంగా తీసుకుంటే మంచి పోషకాలు అందించగలిగిద్ది.
పేపర్ యాడ్ చూసి పేపర్ యాడ్ ప్రకారం భవిష్యత్తులో ఏమైనా ఉపయోగం ఉండిద్దేమో తెలుసుకుందామని చెప్పి వచ్చానండి. పెడదామనే ప్రపోజల్ ఉంది. కాకపోతే దీనికి ఎంత అయ్యిద్ది అమౌంట్, ప్లేస్ ఏం కావాలి, ఏమేమనేది తెలుసుకుందామని వచ్చాను.
పుట్టగొడుగులు నేను అది పెంచుదాం, తయారు చేద్దామని ఆలోచన మీద ఒకసారి ట్రైనింగ్ వస్తే చూసి మనం కూడా చేయాలి, నాకు కూడా చేయాలని ఆలోచన మీద నేను వచ్చాను. వస్తే అవి వింటా ఉంటే మంచిగానే బాగానే ఉండట్టు ఉన్నది. మనం పుట్టగొడుగులు చేసుకుంటే దానివల్ల మనకు ఆరోగ్యంగాను ఉంటుంది, వాటి వల్ల తిన్న వల్ల మనకి దానివల్ల లాభదాయకంగాను ఉంది. మా ఆర్థికంగా మన సంపాదన కానీ అన్నిటికీ మనకి బెనిఫిట్గానే ఉంది. చేసుకోవడానికి అందరూ ముందుకు వస్తే దానివల్ల లాభదాయకంగానే ఉంటుంది.
ఈ పరిశ్రమ ద్వారా తాము ఉపాధి పొందడంతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పించవచ్చని ఇప్పటికే పుట్టగొడుగుల పెంపకంలో ఉన్న రైతులు అభిప్రాయపడుతున్నారు. పుట్టగొడుగులు తినడం వల్ల కలిగే ప్రయోజనాలపై విస్తృత ప్రచారం కల్పిస్తే మార్కెటింగ్ పరంగా రైతులకు మేలు జరుగుతుందని చెబుతున్నారు.
నేను ఈ కల్టివేషన్, పుట్టగొడుగులు కల్టివేషన్ చేశాను. ఫస్ట్ లో చాలా ఇబ్బందులు పడి దాన్ని పండించలేకపోయాను. కష్టపడి కొంత తెలుసుకొని నేర్చుకొని చేసిన తర్వాత దాన్ని మార్కెటింగ్ చేయలేక వదిలివేయాల్సి వచ్చింది. పైగా ఇంకోటి ఏంటంటే అది ఎంత హెల్తీ ఫుడ్ అయినా ప్రచారం లేకపోవటం వల్ల, తింటే ఈ రకమైన ఉపయోగాలు జరుగుతాయని చెప్పకపోవటం వల్ల, రైతుకి ఆర్థిక పరిపుష్టి లేకపోవటం వల్ల దాన్ని మధ్యలో వదిలివేయటం జరుగుతుంది. దాన్ని డ్రై చేయటము ఇతరత్ర ఇతరత్ర విషయ పరిజ్ఞానం మా కాడ లేదు. అది తెలుసుకోవడానికి ఈ కేంద్రానికి వచ్చాను.
పుట్టగొడుగుల పెంపకం గురించి రైతు నేస్తం ఫౌండేషన్ ద్వారా క్లాసులు జరుగుతున్నాయంటే చూద్దామని వచ్చాను సార్. ఆల్రెడీ చేస్తున్నాను, ఇంకొంచెం డెవలప్ కావడం కోసం ఇంకా నేర్చుకుందామని చెప్పేసి వచ్చాను సార్ ఇక్కడికి పిడుగురాళ్ళ నుంచి. పుట్టగొడుగులకి బాగానే ఉంది సార్, అవేర్నెస్ తక్కువగా ఉంది పబ్లిక్లో, కొంచెం పెంచగలిగితే ఇంకా బాగుంటుందని అభిప్రాయం అండి.
పుట్టగొడుగుల పెంపకం బాగానే ఉందండి. ఒకసారి మా తమ్ముడు నిద్ర ప్రయోగం చేశాము. ఇప్పుడే కొంచెం మామూలు లేయర్స్ వస్తున్నాయి. వీటిని ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకుని నేర్చుకో ట్రైనింగ్ ద్వారా నేర్చుకుందామని వచ్చాము. దీనికి బాగా మార్కెట్లో బాగానే డిమాండ్ ఉంది, ఎక్కువ మంది కొంటారు. కాకపోతే ఏంటంటే వాటిని ఎలా పెంచాలి, ఇంకా ఎలా అభివృద్ధి చేయాలనేది నేర్చుకుందామని చెప్పి నేను వచ్చాము. నిరుద్యోగులకు ఇలాంటి వాటి వలన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కొన్ని లోన్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ప్రకటించిస్తే నిరుద్యోగుల్ని బాగా డెవలప్ చేయడానికి కూడా బాగుంటుంది. ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ వలన చాలామంది నేర్చుకుంటారు, సొంత స్వయం శక్తితో 10 మందికి ఉపాధి చూపించగలుగుతారు.
తక్కువ పెట్టుబడితో ఇంటి పట్టునే ఉండి చక్కని ఆదాయం పొందే పుట్టగొడుగుల పెంపకాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.